Team India star cricketer Sanju Samson తండ్రి శాంసన్ విశ్వనాథ్ మరోసారి తీవ్ర ఆరోపణలతో తెర మీదకు వచ్చారు. తన కుమారుడి ఎదుగుదలను ఓర్వలేక కావాలనే తొక్కేస్తున్నారంటూ KeralaCricketAssociation KCA పై మండిపడ్డారు. అసోసియేషన్లోని పెద్ద తలకాయలపై తనకేమీ కోపం లేదని, సమస్యంతా అబద్ధాలను కూడా నిజంలా ప్రచారం చేసే చిన్నవాళ్లపైనని పేర్కొన్నారు. కాగా ఇటీవల అంతర్జాతీయ టీ ట్వంటీలలో మూడు శతకాలతో చెలరేగాడు కేరళ స్టార్ SanjuSamson. ఈ క్రమంలో ఈ వికెట్ కీపర్ బ్యాటర్కు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు జట్టులో చోటు దక్కడం ఖాయమని సునీల్ గవాస్కర్ లాంటి దిగ్గజాలు సైతం అభిప్రాయపడ్డారు. ఈ వన్డే ఫార్మాట్ టోర్నీలో సంజు సత్తా చాటగలడని మద్దతు పలికారు. అయితే ఈ మెగా టోర్నీలో సంజు శాంసన్కు TeamIndia సెలెక్టర్లు మొండిచేయి చూపారు. వికెట్ కీపర్ కీపర్ల కోటాలో KL Rahul తో పాటు RishabhPant ను ఎంపిక చేశారు. ఈ నేపథ్యంలో దేశవాళీ వన్డే టోర్నమెంట్ విజయ్ హజారే ట్రోఫీలో సంజు ఆడకపోవడం కూడా ఇందుకు కారణమనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కాగా దేశ క్రికెట్ టోర్నీలో కేరళ జట్టుకు సంజు కెప్టెన్గా పనిచేసే సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం KCA అతడి పట్ల కాస్త కఠినంగా వ్యవహరించింది. తాము నిర్వహించిన మూడు రోజుల శిక్షణా శిబిరానికి హాజరు కానందున సంజుకు VijayHazareTrophy ఆడేందుకు చోటు చోటు ఇవ్వలేదని తెలిపింది. అదేవిధంగా సెలక్షన్కు అందుబాటులో ఉంటాడో లేదో కూడా తమకు సమాచారం ఇవ్వలేదని సంజుపై ఆరోపణలు చేసింది. తనకు నచ్చినప్పుడు వచ్చి ఆడతామంటే కుదరదని, అందరి ఆటగాళ్లాగే అతను కూడా అని స్పష్టం చేసింది. నిజానికి విజయ్ హజారే ట్రోఫీలో గనుక తనను తాను నిరూపించుకుంటుంటే సంజు ఖచ్చితంగా ఛాంపియన్స్ ట్రోఫీ రేసులో ఉండేవాడే. ఈ పరిణామాల నేపథ్యంలో SanjuSamson తండ్రి విశ్వనాథ్ స్పందించారు. KCA లో ఉన్న కొద్దిమంది వ్యక్తులు నా కుమారుడికి వ్యతిరేకంగా పనిచేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు, పగ సాధిస్తున్నారు. ఇంతవరకు మేము అసోసియేషన్కి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఈసారి వారి చేష్టలు శృతిమించాయి. సంజు ఒక్కడే క్యాంపునకు హాజరు కాలేదన్నట్లు మాట్లాడుతున్నారు. చాలా మంది శిక్షణా శిబిరంలో పాల్గొనకపోయినా వారిని ఎంపిక చేశారు. KCA అధ్యక్షుడు జయేష్ షార్జా, కార్యదర్శి వినోద్కు ఈ విషయంలో ప్రమేయం లేదని అనుకుంటున్నా. అయితే కొంతమంది కింది స్థాయి వ్యక్తులు సంజు గురించి తప్పుడు ప్రచారాలు చేస్తూ వారి మనసులో విషయాన్ని నింపుతున్నారని విశ్వనాథ్ మాతృభూమికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ మేరకు ఆరోపణలు చేశారు. కాగా గతంలో విశ్వనాథ్ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మతో పాటు హెడ్ కోచ్ రాహుల్ ద్రవిడ్ వల్ల తన కుమారుడి కెరీర్ నాశనమైందని, పదేళ్ల పాటు అతని సమయం వృధా అయిందని పేర్కొన్నారు. ప్రస్తుతం హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్, సూర్యకుమార్ యాదవ్ మాత్రం తన కొడుకుకు మద్దతు ఇస్తున్నారని తెలిపారు. కాగా సంజు ప్రస్తుతం ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్ సన్నాహకాల్లో బిజీగా ఉన్నారు. అయితే సంజు లాంటి ఆటగాడిని ఇండియన్ టీంకి సెలెక్ట్ చేయడం పట్ల ఇండియన్ ఫ్యాన్స్ అందరూ బీసీసీఐపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే SanjuSamson ఒక స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్. అందరిలాగా కాకుండా తనకంటూ ఒక స్పెషల్ స్పెషల్ ఎబిలిటీని ఆయన క్రియేట్ చేసుకున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తన బ్యాట్తో సమాధానం చెప్పగల ఏకైక క్రికెటర్ SanjuSamson. అలాంటి క్రికెటర్ను పక్కన పెడితే అది ఇండియాకే లాస్ అని పెద్ద పెద్ద క్రికెటర్లతో పాటు సామాన్య అభిమానులు కూడా పేర్కొంటున్నారు.